వందనాలు, వందనాలు, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, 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 గొప్ప దేవా మీకే వందనాలు, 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 వందనాలు తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి స్తోత్రములు ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా తండ్రి మీకే వందనాలు తండ్రి, మీకే స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా తండ్రి దేవా నీకే వందనాలు, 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 వందనాలు ప్రభువా. స్తోత్రములు, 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 స్తోత్రములు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్మదేవ మీకే మహిమ, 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 మహిమ మీకే ప్రభువా, ఘనత మీకే ప్రభువా, ప్రభావములను మీకే చెల్లిస్తున్నాం తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, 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 ప్రేమ కలిగిన రాజా, కృప కలిగిన రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా మీకే వందనాలు, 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 వందనాలు ప్రభువా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి స్తోత్రములు ప్రభువా. స్తోత్రములు, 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 స్తోత్రములు. మహిమగల రాజా మీకే వందనాలు, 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 వందనాలు ప్రభువా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. వందనాలు రాజా, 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 రాజా మీకే వందనాలు, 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 వందనాలు ప్రభువా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా తండ్రి మీకు వందనాలు, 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 వందనాలు ప్రభువా. స్తోత్రం, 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 స్తోత్రం.
Hallelujah, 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 hallelujah. Praise the Lord, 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 praise the Lord. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, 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 hallelujah. స్తోత్రాలు ప్రభా, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. వందనాలు ప్రభా, వందనాలు, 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 వందనాలు. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రభువా మీకే మహిమ, ప్రభువా మీకే ఘనత, ప్రభువా మీకే ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. వందనాలు ప్రభా, వందనాలు ప్రభా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. వందనాలు రాజా, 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 మీకు వందనాలు రాజా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా.